అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. కొన్ని విచిత్రమైన నమ్మకాలు మనల్ని విస్మయానికి గురి చేస్తూ ఉంటాయి. అవి కేవలం నమ్మకాలు మాత్రమేనా, అందులో నిజం ఉందా అనే విషయాల్ని ఎప్పటికీ తేల్చుకోలేని స్థితి కొనసాగుతూ ఉంటుంది. పిల్లి అడ్డు వస్తే వెళుతున్న కార్యం భగ్నమవుతుందని, ఇంటి ముందు కాకి అరిస్తే ఆ రోజు ఇంటికెవరో బంధువులు వస్తారని, రాత్రివేళ అకారణంగా కుక్క ఏడిస్తే ఎవరో ఒకరు చనిపోవడమో తీవ్ర అనారోగ్యం పాలవడమో జరుగుతుంది అని ఇలాంటి చాలా నమ్మకాలు ప్రజల్లో ఉన్నాయి. మరి ఇవి నిజాలా, భ్రమాత్మక విశ్వాసాలేనా అనే విషయంగా హేతువాదులు, సైంటిస్టులు అయితే ఒక రకంగా, ఇతరులు మరొక రకంగా చెప్తారు. లేదు లేదు ఇదంతా భ్రమ కాదు, నిజాలే అనేవారు చాలామంది ఉంటారు. వారు అందుకు తగిన చాలా ఎగ్జాంపుల్స్ని కూడా చూపిస్తూ ఉంటారు. ఇలాంటి ఒక విచిత్రమే oarfish. Oarfish అనే ఈ సముద్ర చేప చూడడానికి దాని ఆకారంలోనూ నీటిలో దాని కదలికల తీరులోనూ చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే ఈ చేపను doomsday fish అని కూడా పిలుస్తారు. ఫ్రెండ్స్, మీరు వినే ఉంటారు డూమ్స్డే గురించి. డూమ్స్డే అంటే ప్రళయపు దినము అని అర్థం కదా. సో ఓర్ ఫిష్ని doomsday fish అని పిలుస్తారు. ఎందుకు ఇలా దీనిని ప్రళయ దినపు చేప అంటారు? అలా అనడానికి కారణం ఏమిటి? ఇప్పుడు ఈ చేపను గురించి ఎందుకు విపరీతంగా ట్రెండ్ అవుతోంది అను మొదలైన వివరాలని గురించి ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఆసక్తికరంగాను ఇన్ఫర్మేటివ్గాను ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. డూమ్స్ డే అంటే ప్రళయపు దినం. దీనిని క్రిస్టియానిటీలో జడ్జిమెంట్ డే అని పిలుస్తారు. బైబిల్ ప్రకారం ఈ రోజు దేవుడు మంచి చెడు మధ్య అంతిమ తీర్పును చెప్పి మంచివారిని స్వర్గానికి, చెడువారిని నరకానికి తీసుకువెళతాడు. అలాంటి శిక్షలు విధిస్తాడు. ఇస్లాం మతంలో కూడా డూమ్స్ డే ఉంటుంది. ఖురాన్లో ఈ రోజు ఖియామత్ అని ఉంటుంది. అంటే ఆఖరి రోజున ఇచ్చే తీర్పు అని దీనికి అర్థం. ఇక మన హిందూ పురాణాలలో డూమ్స్ డేని ప్రళయపు దినం అని అంటారు అని మనకు తెలిసిందే. ప్రళయం గురించిన సుదీర్ఘమైన వివరాలు మన పురాణాల్లో ఉన్నాయి. అయితే ప్రళయం అని ఈ ఓర్ ఫిష్ని ఎందుకు అంటారు, ఎవరు అంటారు? అలా అనడానికి గతంలో ఈ ఫిష్ ఏమైనా భయానక విధ్వంసం సృష్టించిందా అన్న వివరాలలోకి వెళితే, ఇప్పుడు ఎందుకు ఓర్ ఫిష్ని గురించి ఇంతగా viral అవుతోంది అంటే, నేను ఈ ఫిష్కు సంబంధించిన ఒక వీడియో క్లిప్ని ఇస్తున్నాను చూడండి. చూశారు కదా, సన్నగా తెల్లగా పొడవుగా రిబ్బన్ లాగా, ముఖంపై ఎర్రని మీసాలు, పైన తలపైన కొంత జూలు ఉన్న ఈ చేపనే oarfish లేదా doomsday fish అంటారు. ఈ ఫిష్ ఫిబ్రవరి 9వ తేదీన మెక్సికో బీచ్లో నీటి ఒడ్డున గిలగిలలాడుతూ కనబడింది. మెక్సికోలోని బాజా కాలిఫోర్నియాలో సుర్ అన్ బీచ్లో ఒడ్డుకు వచ్చి అక్కడి నీటిలో ఈదుతూ అక్కడి వారికి ఇది కనబడింది. ఈ చేప ఇలా కనబడడం చాలా చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి అత్యంత అరుదైన జీవులను చూసినప్పుడు సాధారణంగా ఎవరైనా ముందుగా ఆశ్చర్యపోతారు. మీరు నేను ప్లే చేసిన వీడియో క్లిప్ని చూశారు కదా, ఒక వ్యక్తి దీనిని పట్టుకుని నీటి లోతుల్లో వదలడాన్ని చూశారు కదా. ఇతని పేరు రాబర్ట్ హేస్. ఇతను ఆ సందర్భాన్ని చాలా ఆసక్తిని కలిగించే విధంగా ఇలా వర్ణించాడు. ఆ చేప నేరుగా మా వైపుకు ఈదుకుంటూ వచ్చింది. మమ్మల్ని అది నీటి నుండి 2-3 అంగుళాలు తల పైకెత్తి చూసింది.
ఒడ్డుకు వస్తున్న ఆ చేపని మేము 3 సార్లు తీసుకువెళ్లి నీటిలో వదిలేశాము. కానీ ప్రతిసారి ఆ చేప మా వైపుకే వచ్చింది. అది కొన్ని అడుగుల పొడవు ఉంది అంటూ వర్ణించాడు. ఇక ఈ దృశ్యం సోషల్ మీడియాలో పోస్ట్ కాగానే నెమ్మదిగా ఇది చాలా పెద్ద viral అవ్వడం స్టార్ట్ అయింది. ఈ చేప అసలు పేరు oarfish అని, కానీ ప్రజలు దీనిని doomsday fish అని పిలుస్తారని. ఈ చేప చుట్టూ ఎక్కువగా జపాన్ సంస్కృతిలో నమ్మకాలున్నాయి. ఇందుకు సంబంధించి కేవలం నమ్మకాలు కాదు, నిజమే అనే విధమైన ఉదాహరణలు కూడా ఉన్నాయి. అందుకే మెక్సికో బీచ్లో ఈ చేప కనబడింది కాబట్టి ఇక త్వరలో ఎక్కడో ఓ చోట భయంకర సముద్రపు ప్రళయం రావచ్చు అంటూ చాలామంది ఊహిస్తూ ఉన్నారు. అయితే ఈ డూమ్స్ డే చేప పొడవైన రిబ్బన్ లాగా ఉంటుంది. మెక్సికో బీచ్లో కనబడిన చేప చిన్నది, 8-10 అడుగుల పొడవు మాత్రమే ఉండవచ్చు. కానీ ఈ చేపలు సాధారణంగా 26 అడుగుల పొడవుగా పెరుగుతాయి. ఇవి బయటకు వచ్చి ఎవరికీ కనబడవు. అలా కనబడడం చాలా చాలా అరుదు. 10-15 ఏళ్లకు ఒకసారి మాత్రమే ఇవి బయటకు వస్తాయి. ఈ oarfish 660 అడుగుల లోతు నుండి 1000 మీటర్ల లోతుల్లో ఉంటాయి. సముద్రపు లోతుల్లో ప్రవాహాలు లేని నిశ్చల జలాల్లో జీవిస్తూ ఉంటాయి. అలజడిగా ఉన్న ప్రాంతాలలో ఇవి జీవించలేవు. ఇవి కేవలం రాత్రిపూట మాత్రమే ఆహారం కోసం పైకి వచ్చి పగటిపూట సముద్రపు లోతుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి వీటిని కనుక్కోవడం చాలా అరుదైన సందర్భాల్లోనే సాధ్యమవుతుంది. oarfish చుట్టూ విధ్వంసకరమైన ప్రళయాంతకపు రోజును గుర్తు చేసే కథలు ఉంటాయి. అయితే ఈ చేప ఎంతమాత్రం ప్రమాదకరమైన జీవి అయితే కాదు. దీనికి కొరికి గాయపరచడానికి తగిన దంతాలు కూడా లేవు. ఇవి చాలా ఎక్కువ మొత్తంలో నీటిని తాగి ఆ నీటి ద్వారానే ఆహారాన్ని తీసుకుంటాయి. డూమ్స్డే ఫిష్లు చాలాసార్లు భూకంపాలను ముందుగానే గుర్తించి వెంటనే పైకి వచ్చి మానవులకు తమ రాకతో ప్రళయం రాబోతుందన్న సంకేతాలని ఇస్తాయి అని అంటారు. సముద్రంలో దాదాపుగా 1000 అడుగుల లోతులో ఉండే ఈ చేపలు మనుషులకు పెను ప్రమాదం ముంచుకు రాబోతోంది అని చెప్పడానికి పైకి రావడం చాలా పెద్ద వింత అనడంలో ఆశ్చర్యమైతే ఉండదు కదా. 2011 మార్చి 11వ తేదీన జపాన్లో భారీ భూకంపం, దాని తర్వాత భయానక సునామీ వచ్చాయి. జపాన్లోని టోహోకు ప్రాంతంలో భూకంపం వచ్చింది. 9.1 మ్యాగ్నిట్యూడ్తో వచ్చింది. పసిఫిక్ మహాసముద్రం మియాగి తీరానికి 72 కిలోమీటర్ల దూరంలో వచ్చింది. 6 నిమిషాల సేపు వచ్చింది. ఈ భూకంపం కారణంగా 131 అడుగుల ఎత్తుతో సునామీ అలలు తీర ప్రాంతాలపైన టోహోకు, ఫుకుషిమా, మియాగి లాంటి ప్రాంతాలను ముంచెత్తాయి. గంటకు 700 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచాయి. 19,759 మంది ఈ సందర్భంగా చనిపోయారు. 2,553 మంది గల్లంతయ్యారు. 6,152 మంది గాయపడ్డారు. 1,20,000 భవనాలు కూలిపోయాయి. 4,70,000 మంది నిరాశ్రయులయ్యారు. ఫుకుషిమా న్యూక్లియర్ రియాక్టర్ దెబ్బతిని రేడియేషన్ లీక్ అయ్యి చరిత్రలో చెర్నోబిల్ తర్వాత రెండో అత్యంత ప్రమాదకరమైందిగా మారింది. అయితే ఈ భయానక సునామీ భూకంపాలకి ముందు నెల జపాన్ బీచ్లోకి 20 ఓర్ ఫిష్లు కొట్టుకుని వచ్చాయి. తర్వాత 2017లో సౌత్ ఫిలిప్పీన్స్లో ఒక శక్తివంతమైన భూకంపం వచ్చింది. 6.7 తీవ్రతతో వచ్చింది. దీనివల్ల ఇక్కడ 6 చనిపోయారు, 120 మంది గాయపడ్డారు. అయితే ఈ భయంకర భూకంపానికి కొద్ది రోజుల ముందు 6 ఓర్ ఫిష్లు ఈ ప్రాంతంలో కనిపించాయట. అలాగే 2019లో యమగాటాకి చెందిన సురియంక అను నగరానికి సమీపంగా 6.4 మ్యాగ్నిట్యూడ్తో భూకంపం సంభవించింది. అయితే దీనికి కొన్ని నెలల ముందు ఈ ప్రాంత బీచ్లోకి కనీసం 3 ఓర్ ఫిష్లు కొట్టుకుని వచ్చాయట. ఈ విధంగా చాలాసార్లు oarfish కనబడడం, కనబడిన తర్వాత భయంకరమైన భూకంపము, సునామీ రావడము జరిగింది. ఇలా జరగడం వల్ల ఈ చేపను భూకంప చేప, doomsday fish అని పిలుస్తూ ఉన్నారు. మ్యాక్సిమం 23 నుండి 26 అడుగుల పొడవు ఉండి 600 పౌండ్ల బరువు ఉండి 7 నుండి 12 సంవత్సరాలు జీవించగల ఈ oarfish ribbon లాగా పొడవుగా ఉండి శరీరాన్ని రింగులుగా తిప్పుతూ ఈదుతూ వెళుతుంది. అయితే ఈ చేప చుట్టూ ఉన్న కథలన్నీ కేవలం కో ఇన్సిడెంట్స్ అని, ఈ చేపలు అలజడి లేని ప్రదేశాల్లో జీవిస్తాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో భూకంపాల వల్ల రాబోయే అలజడిని ముందే గుర్తించి పైకి వస్తాయి అని, లేదా అనారోగ్యం పాలై చనిపోవడానికి ముందు కూడా ఇలా ఒడ్డుకు వస్తాయి అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలు తమ నమ్మకాల్లో తాము ఉంటారు. ఓర్ ఫిష్ని భూకంప చేపగానే భావిస్తారు. సో ఇందువల్ల ఇప్పుడు మెక్సికో తీరంలో ఇలాంటి చేప కనబడడంతో మరి డూమ్స్ డే చేప కనబడింది కనుక ఇక ప్రళయం రాక తప్పదు అంటూ న్యూస్ అయితే viral అవుతోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.